హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే డిఏపి, గొడ్డుపిండి, చెక్క ఇవన్నీ వేసి ఎత్తుకున్నామండి. నాగేంద్ర చదువుతున్నారు చూడండి. ప్రజెంట్ అయితే ఇరవై కట్టలు ఇరవై రెండు కట్టలు కడుతున్నాము మేత. నాలుగో నెలలు ఐదో నెలలు దొరబడింది. ప్రజెంట్ మొన్నటిదాకా రొయ్యలు ఉన్నాయి, ఇప్పుడైతే కంప్లీట్గా రొయ్యలు కూడా లేవు. రొయ్యలు చచ్చిపోవడానికి మందులు కొట్టాము. ఎందుకంటే ఇసురాల మీద చాలా మట్టుకి లాగేసాము. బతుకులంక అంజిబాబు గారు ట్రైల్ నెట్ వేసినా, ఇసురాలు వేసినా, ఏది వేసినా కూడా కంప్లీట్గా ఆయన అన్నదానికి అంచనాకి కేజీ అటు ఇటు తప్ప ఎక్కువ అంటే ఉండవు, అంత బాగా లాగుతారు. అందుకనే మేము కూడా టాక్టిక్ ఎక్లక్స్ కొట్టేసాం. రెండు లీటర్లు రెండు లీటర్లు అష్టనామాల టైంలో కొడతంలో ఉన్నది కంప్లీట్గా చనిపోయింది. దానివల్ల ఇక మేము కంటిన్యూగా మేత అనేది కంటిన్యూ చేస్తున్నాం. కింద పదిహేను ఎకరాలు అయితే రొయ్యి ఉంది ప్రస్తుతానికి. ఈ మేత కట్టేసాక జ్యూస్ కొట్టాలండి. ఇదిగోండి జ్యూసు ఇలా కొట్టుకోవాలి. ఏంటంటే ఈ జ్యూసు నానబెట్టుకుని ఆల్రెడీ మీకు చెప్పాను ఎన్ని రకాలు ఎలా కొట్టాలి ఏంటన్నది. ఊరేసుకుని ఇవన్నీ కలిపి కొట్టుకుంటే చెరులో కలర్ బాగుంటుంది, వాటర్ క్వాలిటీ బాగుంటుంది. జూ ప్యాంటీని మనకు అనుకున్న దాని మీద ఒక ఇంచు రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉంటుంది కానీ తగ్గదండి. ఎందుకంటే ఇప్పుడు ఆ జూ ప్లాంటిన్ ఉంటే కట్ల అన్నది మనకు పదింటిలోపు పదకొండింటిలోపు మేత తినేది, అప్పుడు మనకి కట్ల అనేది బాగా సైజ్ అవుద్ది. ఎందుకంటే నైంటీ పర్సెంట్ కట్ల మేత కాడకే తక్కువ ఉంటుంది, శీలావతి ఎక్కువ ఉంటుంది. కట్ల ఎంచోపు కలరు జూ ప్యాంటీన్ చీకిద్ది కాబట్టి దానికి ఎప్పుడు కూడా జూ ప్యాంటీన్ కావాలి. కాబట్టి మనం మామూలుగా ఎరువులు అవి కొట్టుకోవాలంటే కొట్టినప్పుడల్లా నలభై వేలు యాభై వేలు అవుతాయి. అలా కాకుండా ఇది కొట్టుకుంటే నెల మొత్తం మీద ఒక ముప్పై వేలు లోపు అవుతాయి, ముప్పై వేలు అవుతాయి, బాగుంటుంది మనకన్నది పొజిషన్. చేప కూడా బాగుంటుంది, ఓనర్లు కూడా చాలా బాగుంటారు. ఎందుకంటే లక్ష రూపాయలు లీజు, లక్ష ఇరవై వేలు లీజు, కేజీ వంద రూపాయల చేపలు రైతు ఎలా అన్నది ఏంటి మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది ఏంటన్నది మీరు కూడా మాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రైతు అన్నది ఇబ్బంది అన్నది ఎవరికైనా ఉంటుంది. రైతు ఇబ్బంది, రైతు మొత్తం వారీగా ఏ రైతైనా సరే వ్యవసాయం చేసినా, చేపలు చేసినా, రొయ్యలు చేసినా, ఏది చేసినా సరే రైతు ఒక్క వారం రోజులు బంద్ చేస్తే రాష్ట్రం కాదు దేశమే అల్లకొల్లాలు అయిపోద్ది. అలాంటిది రైతు కష్టపడి సంపాదిస్తుంటే కనీసం ఒక రూపాయి రేట్లు పెంచే ధరలు లేవు. ఎందుకంటే మయ్యన్న ఉన్న గేడర్లు ఇలా వీళ్ళు వాళ్ళకి సంబంధించే కానీ ఇంత పెట్టుబడి పెట్టి ఇలా చేస్తుంటే రైతుకి రూపాయి మిగిలితేనే రేపు కూలోడికి పని చెప్పాలన్నా, వాచ్మెన్కి జీతం ఇవ్వాలన్నా, ఏదన్నా రైతుతోనే ఉంటుంది. కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది అన్నది మీరు కూడా పెట్టండి. బాలు ఎస్పీఆర్ యూట్యూబ్ ఛానల్ అని మీరు కూడా చూడండి. ఈ పాలుకల్చర్కి సంబంధించి ఈ చేపలకు కానీ ఏదైనా కానీ ఈ అన్నది బాగుంటుంది. అది ఇలాంటి కొట్టుకునే తక్కువలో, ఎంత తక్కువ అయితే అంత తక్కువలో, పెట్టుబడి తక్కువలో బాగుంటుంది. కాబట్టి మీరు కూడా చాలా బాగా చూడండి. మీకు ఏదన్నా పడవలు కానీ ఫైబర్ వేయాలన్నా ట్రైల్ నెట్ కానీ ఇసురలు కానీ వేయాలంటే కనుక చెప్పండి. ఈ మీ నెంబర్లు కామెంట్లో పెట్టండి, నేను కాల్ చేస్తాను. వాళ్ళ నెంబర్లు కూడా కామెంట్లో పెడతాను. ఎందుకంటే తక్కువ ఖర్చుతో అవుతాయి కాబట్టి తక్కువతో వెళ్తే రూపాయి అన్నది మిగులుతుంది. అందుకనే మీరు కూడా చూసి చాలా బాగా ఎక్కడ మనకు రూపాయి తక్కువ అన్నది అక్కడ చూసుకుని చేసుకోవాలి తప్ప మనం ఎక్కడ పడితే అక్కడ కంగారు పడకూడదు. ఇదిగోండి, ఇప్పుడు ఈ జ్యూసు కొట్టాలండి మేము ప్రజెంట్ చెరువులో వారంట కొట్టాలి. ఈ జ్యూస్ కొట్టాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకా పిల్లల చెరువులు మేత కట్టాలి. చాలా పని ఉంది, వర్క్ ఉంది. వాళ్ళంతా బిజీ బిజీగా ఉంటుంది మాకు. ఎందుకంటే వర్క్ ఎప్పుడు పదింటిలోపు కంప్లీట్ అయిపోద్ది. పదింటి కాడి నుంచి ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే కింద చెరువు కూడా అవని, ఈ చెరువు కూడా అని, ఏదో చెరువు కూడా అవని, నలుగురు కుర్రోళ్ళు ఉంటాం మేము. మొత్తం మీద నలుగురు ఉంటాం. ఏదో పని చేసుకుంటూ ఉండాలి. అవి చేసుకుంటాం. తర్వాత ఎండాకాలం కాబట్టి మా రాజుగారు ముందులు చెప్పేది ఏంటంటే పెందల కాడ తెములు చేసుకుని ఒక గంట రెండు గంటలు పడుకోమని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.